మానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం ఈరోజు చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి 75% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తా ఉందంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, 1400 మందికి పైగా ఎమ్మెల్యేలు, 243 మంది ఎంపీలు, మంత్రులు, ఎంత గవర్నర్లు, ఒకటా రెండా? ప్రజల ఆశీస్సులుంటే, సరైన పరిపాలన ఉంటే, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో, ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది. ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఆదోని ప్రజలిచ్చినటువంటి పిలుపుతో, ఆదోని ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి 14 రోజులు పనిచేసిన. దేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఆదోని లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆదోని నుంచి సుమారుగా 30-40 మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు. ఈ రోజు ఢిల్లీలో గెలవడానికి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని, కాలా మసీదు గాని, పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు. అక్కడ వెళ్ళి గెలిపించండి, ఆదోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని, అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో, ఏ విధంగా ఆదోనిలో మీరు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో, అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెబితే నేను ఎంతో మంది చేశాను. మసీదులకు వెళ్ళాం, ప్రార్థనలకు వెళ్ళాం, వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాం. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులతో ఉంటూనే ముస్లిమ్స్ కు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చజెప్పినాను. పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి, ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాలన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని, భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని, భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు. వాళ్ళకందరికీ చెంప చెళ్ళు మనిపించేలాగా ఈ రోజు ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన. ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తదే తప్ప ఒక మతానికి, ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గడ్డగా నిరూపించాం. మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆదోని నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈ రోజు అవినీతికి వ్యతిరేకంగా ఈ రోజు మీరు ఆలోచన చేశారు. ఢిల్లీలో ఒకసారి ఆలోచన చేయండి, కేజ్రీవాల్ అనే వ్యక్తి నేను అవినీతి చెయ్యను, నిస్వార్థంగా బతుకుతానని చెబితే ఆయనకు ప్రజలు ఓటేసినారు. ఓటేసి పెద్ద పెద్ద కుంభకోణాలు జరిగితే, పెద్ద పెద్ద దుర్మార్గమైన పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక ఈ రోజు ఆయన్ని చిత్తు చిత్తుగా ఓడించారు. సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని దుస్థితికి చేరుకున్నాడంటే ఎంత దారుణం ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తిరుగులేదు. భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానానికి, భారతీయ జనతా పార్టీ పద్ధతులకి ఎక్కడా కూడా అడ్డు ఉండదని చెప్పుకో ఉంటాను. ఆదోనిలో కూడా అదే జరిగింది. ప్రజలందరూ కూడా దుర్మార్గులకు వ్యతిరేకంగా, దుష్టులకు వ్యతిరేకంగా, కుంభకోణాలకు వ్యతిరేకంగా, కబ్జాలకు వ్యతిరేకంగా నాకు ఓటేశారు. ఈ రోజు దాకా కూడా అత్యంత నిజాయితీతో ప్రజలను కాపాడుకుంటూ వస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఆదోనిలో ఉండగా కేవలం అభివృద్ధి తప్ప ఇంకొకటి ఉండే అవకాశమే లేదు. ఈ ఒక రోజు ఆలోచన చేయండి. ఈయన చాలా మంది అడుగుతారు, 8 నెలల్లో ఏం జరిగింది అని అంటున్నారు. 8 నెలల్లో ఊరు ప్రశాంతంగా ఉందా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఊర్లో ఉన్న రౌడీలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న గూండాలంతా ఏమైనారు? ఊర్లో ఉన్న కబ్జాదారులు ఎక్కడా?
ఎవడైనా తేడా చేస్తే, ఎవడైనా గూండాగిరి చేస్తే తోలు తీస్తానని నేను ఎమ్మెల్యేగా చెప్పింది ఈ రోజు నిజమైంది. ఈ రోజు నిజం చేసి చూపిస్తా ఉన్నాం. ఒక్క అభివృద్ధి తప్ప ఆదోనికి, అత్యంత వెనుకబడిన ఆదోనికి ఇంకొకటి లేనే లేదని చెప్తా ఉన్నాను. 100కు 100% మీరందరూ చూశారు. గత అసెంబ్లీలో మనము 11 రోజులు అసెంబ్లీ జరిగితే 11 రోజులు కూడా ఆదోని అంశాలను ఎక్కడ మాట్లాడినానా లేదా? ఆదోని బ్రాండ్ తయారైందా లేదా? మీరు ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, అసెంబ్లీకి వెళ్ళండి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, మంత్రుల గారి దగ్గరికి వెళ్ళండి, కమిషనర్ల దగ్గరికి వెళ్ళండి, ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా ఆదోని అంటే పార్థసారథి అని చెప్తారు. పార్థసారథి ఇన్ని పేపర్లు ఇచ్చిపోయినాడని చెబుతాడు. ఆదోనికి సాయం చేస్తామని చెప్తారు. ఇది నిజమా కాదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రెండవది, మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నా, ఈ రోజు ప్రజల సమక్షంలో కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, ఆదోనిని అవినీతి లేనటువంటి ఊరుగా మార్చి తీరుస్తా. బాబు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆంధ్రప్రదేశ్ లోని 175 నియోజకవర్గాల్లో ఏదైనా నియోజకవర్గంలో అవినీతి లేనిది ఉందంటే అది ఒక్క ఆదోని మాత్రమే అని మీకు చెప్తా ఉన్నా. మీరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకో ఆఫీస్కి వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, ఇంకొక చోటికి వెళ్ళండి, ఎవరైనా సరే మీ దగ్గర లంచం అడిగితే, ఎవరైనా సరే వాళ్ళు పని చేయడానికి డబ్బులు అడిగితే నాకు చెప్పండి, ఊర్లో ఉండడానికి వీల్లేదని చెప్తా ఉన్నా. ప్రభుత్వ ఆఫీసుల్లో అంతా ప్రజలకు సరైన సేవలు అంది తీరాల్సిందే. అవినీతి లేని ఆదోనిని నిర్మించి తీరుతానని మీకందరికీ కూడా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూసింది కేవలం 8 నెలల ట్రైలర్ మాత్రమే. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. 4 సంవత్సరాల్లో అద్భుతాలు జరుగుతాయి. 4 సంవత్సరాల్లో ప్రజలు మరింత సంతోషంగా ఉంటారు. 4 సంవత్సరాల్లో ఊరు అభివృద్ధి చెందుతుంది. 4 సంవత్సరాల్లో అందరూ ఆదోని వైపున చూస్తారు. ఆదోని బ్రాండ్ బిల్డ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఎవరెవరైతే నిన్నటి దాకా ఆదోని మంచి ఊరు కాదు, ఎక్కడన్నా పోయి బతుకుదాం, ఆదోనిలో పొలాలొద్దు, ఎక్కడన్నా కొనుక్కుందాం, ఆదోనిలో ఆస్తులొద్దు, కబ్జాలు అవుతాయి అనుకున్న వాళ్ళందరూ కూడా 5 ఏళ్ల సమయంలో ఆదోని మంచి ఊరంట, అక్కడికి పోయి ఉందాం, అక్కడ కాపురం పెడదాం, అక్కడే బతుకుదాం అనే తీసుకొని వస్తానని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు, కుంభకోణాల మీద కుంభకోణాలని బయటకు తీస్తా ఉన్నాం. ఎవడు తప్పించుకోలేడు. మేము ఎప్పుడో చేశాం కదా, ఆధారాలు లేవు కదా. ఒకడు అంటాడు, ఆధారాలు చూపించు అంటాడు. అరే చూపిస్తా ఉన్నా, నీతో పాటుగా అందరికీ సినిమా చూపిస్తా. ఏ మొహమాటమే లేదు. ఆలోచన చేసుకోండి. నా లెక్కలో 100 మంది ఉన్నారు. 100 మందిలో చిన్న గ్రూపును మాత్రమే బయట పెట్టాను. ఇంతటితో అయిపోదు. అక్రమాలు చేసిన 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజలను ఇబ్బంది పెట్టినాడో, 10 ఏళ్లుగా ఎవడెవడైతే ప్రజల ఆస్తుల్ని దోచుకున్నాడో, చివరికి ఎవడెవడి డబ్బుల్నైతే కొట్టేశాడో వాడిని ఎవడిని వదిలేది లేదు. చట్టబద్ధంగా శిక్షిస్తామని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అనుకుంటారేమో పేపర్లు రాస్తే సరిపోతుందా, కలెక్టర్కి ఇస్తే సరిపోతుందా, ఇంకోటి చేస్తే సరిపోతుందా అంటే ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ముందుంది క్రొకోడైల్ ఫెస్టివల్ అని స్పష్టంగా చెప్తా ఉన్నా. ముందుంది, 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 ముందుంది ముసళ్ళ పండగ. ఎవడు తప్పించుకోలేడు. ఆదోని అందరి కంటే, అన్ని ఊర్ల కంటే సురక్షితమైన ప్రాంతం. ఆదోని గడ్డ మీద ఉన్న నాకు, ఆదోని గడ్డ మీద బతుకుతున్న మీ అందరికీ, ఆదోని నీళ్లు తాగుతున్నందుకు, ఆదోని గడ్డ మీద గాలి పీల్చుకున్నందుకు కూడా జీవిత కాలం రుణపడి ఉంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తా. ఎవడు ఆపలేరు. ఎవడికి అన్యాయం జరగదు గాక జరగదు. ఎవడికి అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి నేను మొదట ఉంటా, తర్వాత ఎవడొస్తాడో చూసుకుంటా. ఎవడు భయపడద్దు. ఈ రోజు నుంచి చెప్తా ఉన్నా, ఢిల్లీలో ఎలా పాగా వేశామో, ఇప్పటికే 75% భారతదేశంలో భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎలా ఎగరేశామో, ఇంకొక 25% భూభాగాన్ని కూడా పూర్తి స్థాయిలో ప్రజల మన్ననతో, ప్రజల ఆశీస్సులతో, ప్రజల ఆశీర్వాదంతో పూర్తిగా 100కు 100% భారతదేశాన్ని ఏలుతాం. భారతదేశాన్ని విశ్వగురుగా, ప్రపంచ పటంలో అతి గొప్ప దేశంగా చూడాలన్న మా కలలను నెరవేర్చుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తూ, మీ ఆశీర్వాదం చాలా గొప్పది. మీ ఆశీర్వాదంతో ఇంతవాణ్ణైనా, మీ ఆశీర్వాద బలంతో ఎక్కడ పని చెబితే అక్కడ పోయి పని చేస్తా ఉన్నా. మీ ఆశీర్వాద బలంతో ఢిల్లీకి వెళ్ళి పని చేసినా, ఎక్కడ పోయినా విజయమే. మీ ఆశీర్వాద బలం చాలా గొప్పది. దయచేసి మరొక్కసారి రెండు చేతులెత్తి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ చేతులెత్తి వేడుకుంటున్నాను. నమస్కారం.